Hi viewers, welcome to our channel. ఈరోజు మనతో మాట్లాడడానికి మన స్టూడియో ఆంధ్ర ఆంధ్ర హిందూ వాహిని సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ హిజ్రా అయినటువంటి సుబ్బలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
చెప్పండి సుబ్బలక్ష్మి చెప్పండి సుబ్బలక్ష్మి గారు, అసలు మీరు ఇక్కడికి ఏ విధంగా రావడం జరిగింది, అసలు మీ యొక్క నేపథ్యం ఏంటి?
నేను వచ్చేసి first Christian, ex Christian. Present నేను హిందూ ధర్మం కోసం రాష్ట్రీయ హిందూ వాహిని సంగతిలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నాను. హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నాను. అలాగే అని చెప్పి ఇతర మతాలకు కూడా గౌరవిస్తాను.
క్రిస్టియన్గా పుట్టిన మీరు హిందువుగా ఎందుకు కన్వర్ట్ అయ్యారు?
నేను ఫస్ట్ క్రిస్టియన్ కాదు, హిందువే. కొంతమంది పాస్టర్లు, చుట్టుపక్కల ఉన్న క్రైస్తవులు నన్ను ప్రలోభాలకి, ఆశలకి, కోరికలకి, ప్రలోభాలకు గురి చేసి నన్ను మతం మార్చడం జరిగింది. అందుకు నేను మతం మారాను. తర్వాత అసలు సత్యమేటి, నిజమేటి, వాస్తవమేటి, అసలు హిందూ సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసుకుని పరాయి మతాన్ని వదిలి స్వధర్మంలోకి వచ్చి నా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటున్నాను. ఎందుకంటే పరాయి మతాలు ఈ దేశంలోకి చొరబడి ఇక్కడున్నటువంటి హిందూ సనాతన ధర్మం ఎప్పటి నుంచి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఈ భూమి, నేల, ఆకాశం ఏర్పడిన కానీ ఈ భారతదేశంలో మన సనాతన ధర్మం ఉంది. దాన్ని నాశనం చేయడానికి అనేక క్షుద్రక్షత్రుల కింద పనిచేస్తున్నారు. కాబట్టి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన పని ఎంతైనా నాకు బాధ్యత ఉంది. ఎందుకంటే అదే హిందూ ధర్మంలో నా ఇజ్రాకి వాల్యూ ఉంది. అది ఎలా అంటే శివపార్వతులు అని కింద కొలిచేది హిందువులు మాత్రమే. మరి ఆ హిందూ ధర్మాన్ని అంటే నన్ను కొలుస్తున్నారని కాదు, నా స్వధర్మాన్ని, నా దేశాన్ని నేను కాపాడడం నా బాధ్యత.
ఇప్పుడు మీ యొక్క ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నారు?
ఎక్కడైనా సరే మత మార్పుళ్ళు, అక్రమ మత మార్పుళ్ళు కానీ, అక్రమ నిర్మాణ చర్చిలు కానీ, అంటే సక్రమంగా ఉంటే నాకు ఏ ప్రాబ్లం లేదు. అంటే ప్రభుత్వ అధికారులు పర్మిషన్తో చర్చి కట్టుకుంటే నాకు ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇష్టపూర్వకంగా ఎవరైనా మతం మారిపోతే నాకు ప్రాబ్లం కాదు. కానీ ఆశలకి, కోరికలకి, ప్రలోభాలకి గురి చేసి అక్రమ మత మార్పిడి జరిగిన, నా హిందూ ధర్మాన్ని దూషించిన, నా దేవీ దేవతలను దూషించిన, నిన్ను నేను ఆరాధించుకునే నా దేవుణ్ణి దూషించిన నేను ఊరుకోను. మా హిందువులందరినీ ఒక చోటకి చైతన్యం చేసి, వీళ్ళు క్రిస్టియన్స్ వచ్చేసి ఆదివారం చర్చికి పోతారు, ముస్లిమ్స్ ఏమో శుక్రవారం మసీదుకి పోతారు. అలాగా హిందువులకి ఒక రోజు అంటూ ఏర్పడి ఆ ధర్మం కోసం చెప్పే సిచ్యువేషన్స్ లేవు, అవి ఏమీ లేవు. ఏదో గుడికి పోతున్నాం, కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం, వచ్చేస్తున్నాం, ఏదో మొక్కుకుంటున్నాం, ఇంతే తప్ప ఒక చైతన్యం లేదు, ధర్మం పట్ల బాధ్యత లేదు, దేశం పట్ల అసలే బాధ్యతే లేదు. కాబట్టి అంతే కాబట్టి హిందువులందరూ ఒక చోటకి చైతన్యం చేసి మా ఉన్నటువంటి ప్రాంతాలలో వాళ్ళకి హిందూ ధర్మం కోసం చెప్పడం, దేశం పట్ల ఎలా మెలగాలి, సొసైటీ పట్ల ఎలా మెలగాలి అనేది ఆ కార్యక్రమాలు చేసుకుంటున్నారు.
ఇప్పుడు మీరు అంటున్నారు పాస్టర్లు మత మార్పిడులు చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు మీరు ఒక ఆదివాసీగా మీరు మీ గురించి చెప్పుకున్నారు. ఇప్పుడు తెలంగాణలో కనుక కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఆదివాసీలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో వాళ్ళకి ఫస్ట్ చదువు నేర్చుకోవడానికి స్కూళ్ళు లేనటువంటి టైంలో ఈ క్రిస్టియన్ మిషనరీసే వచ్చి అక్కడ స్కూళ్ళు స్థాపించి ఆ యొక్క ఆదివాసీలు ఎవరంటే ఆ గోండ్లు కానీ, లంబాడీలు కానీ, ఇంకా ఎరికల వాళ్ళు కానీ, రకరకాల కోయ ట్రైబులు కానీ, ఈ ట్రైబులందరికీ విద్యను విద్యను అందించారు. మరి ఇప్పుడు దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
మీరు అడిగింది కరెక్టే. క్రిస్టియన్స్ వచ్చి మిషనరీ స్కూల్స్ పెట్టారంటే వాళ్ళకి ఆదాయం ఉంది, వాళ్ళకి పరాయి దేశాల నుంచి ఫండింగ్ వచ్చింది. కానీ హిందువులు గురుకుల పాఠశాలలు కానీ అటువంటికి ఎవరో ఫండింగ్ ఇచ్చేవాళ్ళు లేరు ఇప్పుడు. అంటే అప్పట్లో ఇచ్చారన్నారు, ఆ దేశాల నుంచి ఫండింగ్ వస్తున్నాయి చేస్తున్నారు. కానీ హిందువులు హిందూ దేవాలయాల్లో పదివేలు ఇరవై వేలు నిలువు దోపిళ్ళు గుండీలో వేసుకుంటే ఈ ప్రభుత్వాలు దోచుకుపోతాయి. మరి ఈ పాఠశాలలు కానీ హిందూ ధర్మం కోసం సంబంధించిన కార్యక్రమాలు ఎలా చేస్తారు? వాళ్ళకి ఏంటంటే ఆ చర్చిల్లో ఆ ఫండింగ్స్ వస్తాయి, ఆ చర్చికి వెళ్ళినటువంటి ఆ ఆ క్రిస్టియన్స్ కూడా ఆ చర్చి పాస్టర్కే ఇస్తారు కాబట్టి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, ఎన్ని కార్యక్రమాలను చేయగలుగుతారు. కానీ మా హిందువులు వచ్చేసరికి మా దేవాలయాల నుంచి సొమ్మంతా దోచుకుపోతుంటే ఏమి చేసే అవకాశం లేదు కదా.
ఆ దో ఇప్పుడు ఆ దోచుకుపోతున్నది ఎవరు? ఇప్పుడు రాజకీయ నాయకులే కదా పనిచేసేది, దేవాదాయ శాఖ నడిపించేది ఇప్పుడు ఒక రాజకీయ నాయకులు, వాళ్ళు హిందువులే కదా.
రాజకీయ నా వాళ్ళు హిందువులంటే నిజమైన హిందువులు కాదండి, సర్టిఫికెట్లు హిందూ పెట్టుకుని సెక్యులర్లు. నిజమైన హిందువు అయితే అందరినీ గౌరవిస్తారు, వాళ్ళ ధర్మాన్ని కాపాడుకుంటారు. కానీ అది ఏం లేదు, ఇదంతా వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ పార్టీల్లో వాళ్ళు ఎదగడం కోసం, వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవడానికి తప్పించి ఇంకేం లేదు.
అది ఇప్పుడు రాజకీయ నాయకులు సరైన హిందువులు, సెక్యులర్ హిందువులు కాదంటారు.
సరైన హిందువులే ఉంటే ఈ దుస్థితి ఎందుకండి? అక్రమ మత మార్పులు ఎందుకు అవుతాయి? అక్రమ చర్చి నిర్మాణాలు ఎందుకు అవుతాయి చెప్పండి? హిందూ దేవాలయాలు చూస్తే ఎక్కడ పడితే అక్కడ చూస్తే శిథిలమైపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయినా సరే, మరి ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? వేసుకున్నారా అంటే చర్చిల్లో మట్టికి పాస్టర్లు పిలిస్తే ఎలక్షన్ టైంకి వెళ్ళిపోయి చర్చిలు కట్టించేస్తారు, ఆ చర్చిలకు డొనేషన్స్ ఇచ్చేస్తారు. ఎందుకంటే అక్కడ ఓటు బ్యాంకు, ఆ పాస్టర్ ఏది చెప్తే ఆ చర్చిలో ఉన్న జనాలు అదే ఓటేస్తారు. మరి హిందువులకి ఆ చైతన్య వేదిక లేదు కదా, అందుకాబట్టి హిందువులకి ఏమీ చేయరు. అందుకబట్టి రాజకీయంలో ఉన్న వాళ్ళు కొంతమంది అంటే తొంభై శాతం కూడా హిందూ ధర్మాన్ని పట్టించుకోరు, కానీ వాళ్ళ మట్టుకు హిందువు అని చెప్పుకుంటారు, ఓటు బ్యాంకు. లేదా కులాలు హిందువులనేమో కులాల కింద విడదీసేసి మీ వర్గం ఇది, మీ వర్గం ఇది అని చెప్పి కులాల కులాలుగా మీటింగులు పెట్టి మీ కులం వాళ్ళు నాకు ఓటేయండి, మీ కులం వాళ్ళు నాకు ఓటేయండి అని చెప్పేసి విడదీసేసేది ఈ రాజకీయ నాయకులే.
అయితే ఇక్కడ తప్పు మతం అంటారా లేకపోతే రాజకీయ నాయకులది అంటారా?
రాజకీయ నాయకులతో ఉంది. మా హిందువులు సెక్యులరు హిందువులు ఉన్నారు కదా, గాడిదెలు అంటే ఎందుకు పేరు పెట్టానంటే నన్ను చాలామంది అంటుంటారు, ఏదన్నా ఒక పిల్లాడు కానీ లేకపోతే ఒక ఎవరైనా వ్యక్తి ఒక పని చేయకపోతే వేస్ట్ గాడు వీడు కొజ్జగాడు అంటారు. కాబట్టి వాళ్ళు కాదండి కొజ్జాలు, ధర్మం పేరు పెట్టుకుని నేను హిందువునని చెప్పుకుంటూ హిందూ ధర్మానికి ద్రోహం చేస్తూ ఉన్నావు కదా, నువ్వు కొజ్జావి.
ఇప్పుడు ఆంధ్రాలో హిందువులు ఏ విధంగా ఉన్నారు?
సెక్యులర్లు గుళ్ళుకు పోతారో, గుండ్లు కొట్టించేసుకుంటారో, ఓ పదివేలు ఇరవై వేలు వేసేస్తారు డిబ్బిల్లోని, ఇంకింతే తప్పించి అసలు ధర్మం అంటే ఏంటి, ఆ ధర్మం పట్ల బాధ్యత తెలీదు. ఒక భగవద్గీత చదవడం రా చదవడం రాకపోయినా సరే చదివే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి అని అడగరు. అంతేందుకు వెళ్ళి పిల్లలకి పెద్ద బాలశిక్ష చదవమని చెప్పరు, వీళ్ళకే తెలీదు. అన్ని మతాలు సమానం అంటారు. అన్ని మతాలు సమానమైనప్పుడు అన్ని మతాలు సమానం అన్న వ్యక్తి ఎవరు అంటే సాయిబాబా అంటారు. మరి అదే సాయిబాబా మరి అన్ని మతాలు సమానం అని చెప్పినప్పుడు మరి ఒక యేసుక్రీస్తుకి ఎందుకు ప్రార్థన చేయలేదు, శివుడికి ఎందుకు పూజ చేయలేదు? కానీ ఓన్లీ నమాజ్ మాత్రం ఐదు పూట్ల చదివేవాడు సాయిబాబా.
ఎవరు? సాయిబాబా.
మరి అన్ని మతాలు సమానం ఎలాగైంది? అన్ని మతాలు అన్నప్పుడు సాయిబాబా యేసుప్రభుకి ప్రార్థన చేయాలి, శివుడికి పూజ చేయాలి, నమాజు చదవాలి. మరి అతనే పాటించలేనప్పుడు ఈ సెక్యులర్ హిందువులు సిగ్గులేని వాళ్ళు మరి అన్న అన్ని మతాలు సమానం అంటే నేను ఎలా ఒప్పుకుంటాను?
సో మరి దీనికోసం ఏ విధంగా పోరాడాల్సి ఉంది మీరు?
ఎవరి మతాల్లో వాళ్ళు పాటించుకోవడం రాజ్యాంగం ఇచ్చిన హక్కు, తప్పు లేదు. కానీ ఎదట మతాలను మట్టుకు దూషించి హిందూ ధర్మాన్ని దూషిస్తే మట్టుకి కబడ్దార్, దొంగ పాస్టర్లు, కేడీ పాస్టర్లు, ఏయ్ అమ్మతేజ నీకే చెప్తున్నా, విజయవాడలో మీటింగులు పెట్టి మరి నువ్వు హిందువుల్ని రప్పించుకొని దొంగ ఆర్టిస్టుల్ని పెట్టుకొని నువ్వు అద్భుతాలు జరుగుతున్నాయి, క్యాన్సర్లు పోతున్నాయి, నాకు దేవుడు ఎస్ అనేక్షరం మీద పిలిచాడు, చున్నీ కప్పుకున్నది నువ్వు ఎదరకరా, దేవుడు నీలో ఏం జరుగుతుందో నాకు చూపించాడు అని ఎదవ డ్రామాలు చేస్తున్నావు కదా. ఎప్పుడైనా దొరికేవా నేను కొట్టను, తిట్టను, నీ తడాకా ఏంటో నేను చూస్తా.